ఎన్ని నష్టాలు వచ్చినా కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా ఆపకోకుండా ఒక క్యాలెండర్ పెట్టి ఫలానా నెలలో ఫలానా రోజున ఈ సంక్షేమ పథకం మీ అకౌంట్ లో పడుతుందంటే ఖచ్చితంగా ఆ నెల ఆ డేట్కి వాళ్ళ అకౌంట్ లో జమ చేసిన ఘనుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మరి అలాంటి ప్రజలకు అన్ని కార్యక్రమాలు చేసిన తర్వాత కూడా మరి మనం ఏ రకంగా ఓడిపోయామనేది కూడా మనకు కూడా ఇప్పటికి కూడా ఊహకందని పరిస్థితి. దాన్ని లోతుగా అధ్యయనం చేస్తే ఇప్పుడు మా కొందరు నాయకులు మాట్లాడారు, మన కార్యకర్తల నిరుత్సాహం, మనము ఎలక్షన్స్ ఒక నాలుగైదు రోజుల్లో మనం ఏదైతే ఎవరైతే ఒక కార్యకర్త పని చేయాల్సిన పని మనం చేయలేకపోయాం కాబట్టే మనం ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నాం. మనకి ఈ పరిస్థితి వచ్చింది. ఈరోజు మనం నాయకుల మీద, మన కార్యకర్తల మీద ఏ రకంగా అక్రమ కేసులు పెడుతున్నారు, దొంగ కేసులు పెడుతున్నారు. మరి ఇవన్నీ కష్టకాలాలు మనకు ఎందుకు వచ్చాయి? కానీ మన కార్యకర్తలు మనం సరైన సమయంలో మనం స్పందించకపోవడము, మనం ఎంత పని చేయాలో ఆ పని చేయలేకపోవడం వల్లనే మనందరికీ కూడా ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.